ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం మైసన్నగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించిన గుద్దేటి భూలక్ష్మి ఏళ్ల తరబడి తిరిగినా గత ప్రభుత్వంలో స్పందించలేదు. కానీ 2024 సంవత్సరంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో ప్రతి సోమవారం ఏలూరు వెళ్లి ఆర్జీ పెట్టుకున్నాను. ఎంక్వైరీకి రావాల్సిన ఆఫీసర్లు ఎంక్వైరీ చేయకుండా తనకు భూమి లేదని, భూముల్లో గుద్దేటి భూలక్ష్మి అనే మహిళ వ్యవసాయం చేయడం లేదని, ఒకసారి మరొకసారి ఎవరో కొందరు వ్యక్తులు భూమి సాగులో ఉన్నారని పొంతనలేని సమాధానం ఇస్తూ తన ఆర్జీని ముగిస్తున్నారు. ఇదేమని జంగారెడ్డిగూడెం మండలం ఎంఆర్ఓ గారిని అడగగా, అసలు మీకు భూమి లేదు, నీకు ఎక్కడిది భూమి, నువ్వు ఎక్కువగా మాట్లాడితే నీకున్న భూమి అంతా కూడా ఆన్లైన్లో లేకుండా చేస్తానని బెదిరిస్తున్నారు. అసలు నీ భూమి ఎలాగ ఆన్లైన్లో అయిందో నాకు తెలియదని, ఒకసారి నువ్వు ఎక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేసినా అది నా దగ్గరికి వస్తుందని నాకు తెలిసి ఎలా ముగించాలో ఫిర్యాదుని అణుచు తనను ఇబ్బందులు పాల్చేస్తున్నారు. అంతేకాకుండా ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎంక్వైరీ చేయకుండా తప్పుడు ఫోటోలు పెట్టి ఆర్జీలు ముగించేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఎంక్వైరీ చేసి తమ భూమిని తనకు ఇప్పించవలసిందిగా గుద్దేటి భూలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు.
గూడెం గ్రామం మాది, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. నాది మైసనగూడెం గ్రామంలో నాకు 2 ఎకరాల 13 సెంట్లు భూమి మా అమ్మగారు సాగు చేసిన భూమి ఉంది. దాంట్లో నేను 50 సంవత్సరాలు మట్టి నేను అందులో పంట పండించుకునే తింటున్నాను. ఎన్నిసార్లు ఆన్లైన్ చేయమని నేను 4 ఏళ్ళు మట్టి తిరుగుతున్నా సరే ఎంఆర్రావు గారు నాకు చేయనిత్తలేదు. పిఆర్రావు గారు నన్ను ఏరే ఊరు మైసనగూడెం గ్రామానికి తీసుకెళ్ళి మా అమ్మగారు చనిపోయారు కదా, 3 లక్షలు ఇయ్యి నీ పేరుకి చేస్తానన్నారు. నేను మా అమ్మగారు పోయారు, మా అమ్మాయి పోయిందండి, నా దగ్గర అంత డబ్బు లేదు, తర్వాత ఇచ్చుకుంటానన్నాను. ఆ కచ్చాలు కడుపులో పెట్టుకుని ఈ రోజుకి కూడా నేను ఎన్నిసార్లు సొంతంలో పెట్టినా సరే నాకు దగ్గరికి రారు, నాకు పరిష్కారం చేయరు. ఎప్పుడో పాత ఫోటోలు మా ఇల్లు నేను ఉండే పాగా పడగొట్టి చేను పాడు చేసినప్పుడు, నా పంట భూమి పాడు చేసినప్పుడు వచ్చి మట్టికి ఫోటోలు తీసుకున్నారు. ఆ ఫోటోలే ప్రతిసారి పెట్టి క్లోజ్ చేస్తున్నారు. నేను ఇచ్చిన కంప్లైంట్లు ఏంటో కలెక్టర్ గారికి, ఎంఆర్రావు గారు నాకు పంపించే కంప్లైంట్లు ఏంటో ఏట్లకి వాటికి ఎటువంటి సంబంధం లేదు. ఇవన్నీ విచారణ చేసి నాకు న్యాయం చేయాలనుకుంటున్నాను.